Hi viewers, welcome to our Vidya Prerana channel. మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను వృద్ధి సంధి కోసం చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు సంస్కృత సంధుల్లోని ఉన్నటువంటి సవర్ణ దీర్ఘ సంధి, రెండవది గుణసంధి, ఈ రెండింటి కోసం మనం చర్చించుకోవడం జరిగింది. అయితే ఈరోజు దానికంటే కాస్తంత అర్థం కావడానికి సమయం తీసుకునే సంధి ఏదైనా ఉంది అంటే అది వృద్ధి సంధి. ఆ సంధి మనం తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. దాన్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం మంచిది. అలాంటి పదాలు ఎక్కడైనా మీ బుక్కుల్లో ఎక్కడైనా దొరికితే తప్పకుండా అవన్నీ ఒక దగ్గరికి సేకరించి వాటిని ఎలా తయారు చేసుకోవాలో ఎక్కడ దొరికినా 8th class కానీ 9th class కానీ 10th క్లాస్లో కానీ ఈ సంధికి సంబంధించినటువంటి ఇలాంటి పదాలన్నీ ఒక దగ్గర రాసుకుంటే అది ఏంటా అన్నది మనకి అర్థమవుతుంది. అవన్నీ మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే అది ఏ సంధి మనకి వచ్చినా మనం ఈజీగా దానిని కనిపెట్టగలుగుతాం, అది వృద్ధి సంధిని చెప్పగలుగుతాం. ముందుగా మీరు ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మంచిది, లేదు ఇప్పుడు ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకున్నటువంటి వారు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ మీరు ఉండవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇంకెందుకు ఆలస్యం, ఈ సంధి దగ్గరకు వెళదాం. వృద్ధి సంధి, ఇందులో మనకి దీని ఫార్ములా నేను ఇవ్వడం జరిగింది. అసలు వృద్ధి సంధి కావలసినటువంటి అక్షరాలు ఏవి అంటే, ఇది వృద్ధి సంధి అనే పదము, సంధి పదం మనకు వచ్చేటప్పుడు తప్పకుండా గుర్తించవలసింది ఈ మూడు అక్షరాలని మనం గుర్తించాలి. ఈ మూడు అక్షరాలను మనం ఇక్కడ వృద్ధులు అంటారు. ఐ, ఔ, అరు అన్నటువంటి అక్షరం. అరు అంటే అరువు అని అర్థం. అరువు అంటే అరువు అని అర్థం. ఈ వృద్ధులు అని వేటినందరు అని మనకి బిట్టు ఒకవేళ వస్తే ఐ, ఔ, అరు అన్నటువంటి ఈ మూడింటిని వృద్ధులు అని అంటారు. దీని వలన ఏర్పడినటువంటిదే వృద్ధి సంధి. దీని వలన ఏర్పడిన ఈ మూడు అక్షరాల ద్వారా ఏర్పడినదే వృద్ధి సంధి అని అంటారు. గుర్తుపెట్టుకోండి కొంచెం. అయితే దీని ఫార్ములా ఏమిటి అని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. దీని ఫార్ములా ఏంటంటే, అకారమునకు ఏ ఐలు పరమైతే దానిని రెండవది ఐకారమునకు నాకు ఓ అవులు పరమైతే ఔకారము. అకారమునకు ఇక్కడ ఉన్నటువంటి అకారమునకు ఏ ఐలు వస్తే ఐకారం వస్తుంది. ఐకారం ఇది వస్తుంది శబ్దం. ఇప్పుడు సంధి పదంలో మనకు వస్తుంది. ఇక రెండవది ఓ ఔ, ఆ రెండు ఒకే జాతికి ఒక దగ్గరకు చేరినటువంటి అక్షరం, అవే వరుసలో ఉన్నటువంటి అక్షరం. ఇక్కడ ఏ ఐలు అదే వరుసలో ఉన్నటువంటి అక్షరం. ఇది రెండవ అక్షరం, దాని తర్వాత వచ్చినటువంటి అక్షరమే ఐ. ఇక్కడ ఓ అనేది దాని తర్వాత వచ్చినటువంటి అక్షరమే ఔ. అంటే అకారము అన్నది ఎప్పుడంటే సంధి కార్యము చేసిన తర్వాత అందులోని ఉన్నటువంటి రెండు పదాలు, ఒక పదాన్ని పూర్వపదమని ఇంకొక పదాన్ని ఉత్తర పదము లేదా పరపదమని ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం. అయితే ఆ అకారమునకు ఈ శబ్దాలు ఏవి I A I పరమైతే ఐకారం అవుతుంది. ఇది ఐకారం అవుతుంది. అయితే ఈ వరుసలోనే ఉన్నటువంటి ఓ ఓ అవులు పరమైతే, క్షమించాలి బోర్డు మిస్ అయింది, ఓ అవులు పరమైతే ఔకారము వస్తుంది. ఓ అవులు పరమైతే ఔకారము వస్తుంది. అయితే ఈ దీనిని ఇంకొకటి కూడా ఉంది ఇందులో, ఏది అంటే రుకారము. ఇది అరు అని రుకారము పరమైతే అరు అన్నటువంటి శబ్దం మనకి తప్పకుండా ఆ సంధి కార్యంలో సంధి పదంలో మనకు కనబడుతుంది. అయితే ఇది ఏకాదేశముగా ఇంతకుముందు మనం ఏకాదేశము అంటే మనం మాట్లాడుకున్నాం. ఏమిటి ఏకాదేశం అంటే ఒక పదము, ఒక అక్షరం, సారీ ఒక అక్షరం ఒకటి ఉంది. అయితే రెండు అక్షరములకు బదులుగా ఒక అక్షరంతో ఏర్పడినట్టు ఇది ఎప్పుడు ఏర్పడుతుంది? సంధి పదంలో ఏర్పడుతుంది. ఆ రెండు అక్షరాలుగా విభజన జరిగింది ఎప్పుడంటే సంధి కార్యము జరిగిన తర్వాత ఒక అక్షరముగా వచ్చినటువంటి దానిని రెండు అక్షరములుగా పూర్వపదంలో ఒకటి, ఉత్తర పదంలో ఒకటి, రెండు అక్షరాలుగా విభజన జరుగుతుంది. అదే ఏకాదేశము అని అర్థం. ఏకాదేశము అనగా రెండు అక్షరములకు బదులుగా ఒకే అక్షరముగా ఏర్పడినటువంటి దానిని ఏకాదేశము అని అంటారు. అయితే ఇది అలా చెప్తారు. అయితే ఇక్కడ ఏమైంది? ఔకారమును వచ్చును, రుకారము పరమైతే అర్ అని ఏకాదేశముగా వచ్చును. ఇందులో ఈ సంధికి ఉండవలసినటువంటిది ఐ, ఔ, అర్ అన్న అక్షరములు వృద్ధులు అని అంటారు. దీని వలన ఈ అక్షరముల వలన ఏర్పడినటువంటిదే వృద్ధి సంధి అని అంటారు. ఎస్, ఇక్కడ చూడండి, నేను రాశాను. ఆ అన్నది పూర్వపదంలోని మొదటి పూర్వపదంలోని చివరి అక్షరం అకారమై వస్తుంది. ఇక ఉత్తర పదంలోని ఏ అన్నది వస్తుంది, వచ్చింది అనుకుందాం. అప్పుడు వచ్చే అక్షరం అంటే సంధి పదం ఐ అన్నటువంటి శబ్దంతో ఏర్పడుతుంది. ఇక మళ్ళీ అకారమునకు ఓకారము వస్తే సంధి పదంలో ఈ శబ్దం మనకి వినపడుతుంది. దాని తర్వాత అకారమునకు అర్ అన్నటువంటి అక్షరము ప్లస్ ఆ ప్లస్ రు is equals to అర్ అన్నది. ఈ శబ్దాలు మనకి సంధి పదాల్లో వస్తాయి. ఇక్కడ మీకు రాశాను ఏమిటంటే లోక, ఉదాహరణకు లోక ప్లస్ ఏక అని అనగా ఇక్కడ చూడండి, ఇక్కడ అకారం, ఇక్కడ ఏ అని ఎకారం, అంటే ఈ పూర్వపదంలోని చివరి అక్షరంలో ఉన్నటువంటి శబ్దం ఆ ప్లస్ ఏ అన్నటువంటిది మనకి ఏర్పడింది. అంటే ఇప్పుడు దీనిని మనం సంధి పదంలో చూస్తే లోకైక అని అర్థం. దానిని లోక ప్లస్ ఏక. ఇక్కడ మనకున్నది ఏంటి? అకారమునకు ఏ ఐలు పరమైతే ఐకారం వస్తుంది, ఓ అవులు పరమైతే ఔకారం వస్తుంది అని రాసుకున్నాం. అయితే ఇందులో ఉన్నటువంటిది సకల, ఇది సకల, సకల పాప, ఇది పాప, ఇది రమా, రమా ప్లస్ ఔదార్యము అని. ఇక్కడ మనకి చూడండి, లోక ప్లస్ ఏక, లోక అంటే అకారము, ఇక్కడ ఏ, ఇక్కడ మనకు వచ్చింది ఏంటి అకారము ఏ. అయితే అప్పుడు ఐకారము మనకి ఈ చదివేటప్పుడు ఇక్కడ ఐకారం మనకు వచ్చింది, ఐకారం అక్కడ కనపడింది. కై, లోకై, లోకైక అని మనకి ఇక్కడ ఐకారం వచ్చింది. ఏది? అకారమునకు ఏ అంటే ఇక్కడ సంధి పదంలో మనకి లోక ఐ లోక, ఐ లోక, ఐ అన్నటువంటి అక్షరం మనకి ఇక్కడ కనపడింది. అయితే దానిని ఈ అకారాన్ని తీసుకున్నాం పూర్వపదంలోని చివరి అక్షరం, ఇది ఉత్తర పదంలోని మొదటి అక్షరాన్ని తీసుకున్నాం. ఆ ఏ ఏమవుతుంది? ఐ అన్నటువంటి శబ్దం ఇక్కడ వచ్చింది. దాని తర్వాత మనకు వచ్చినటువంటి సకల ప్లస్ ఐశ్వర్యము, ఇది సకల ప్లస్ ఐశ్వర్య, ఇక్కడే వచ్చింది సకల. ఇక్కడ చూడండి సకల, ఇక్కడ ఆ, ఇది ఆ, ఐ, సకల ఆ ప్లస్ ఇక్కడ లై, ఐ వచ్చింది, లై సకలై, సకలై ఐ వచ్చింది. ఇక్కడ కూడా ఆ ప్లస్ I ఇది వచ్చింది. తర్వాత పాప, పాపౌఘ అని వచ్చింది, పాపౌఘ అని. ఇక్కడ ఏమిటి? పాప ప్లస్ ఓఘ, పాప ప్లస్ ఓఘ, పాపౌ ఏమొచ్చింది ఇక్కడ? ఔ, పాపౌ. ఇక్కడ పాపౌ, పాప అకారం, ఇక్కడ ఓ అనే శబ్దం, అదే అక్షరాల్లో ఉన్నటువంటిది, అదే వరుసలో ఉన్నటువంటి అక్షరము పాప ఓఘము, ఇక్కడ ఔ, పాప ఊఘం అని వచ్చింది. ఓకే, ఇక రమ ప్లస్ ఔదార్యము, రమ ప్లస్ ఔదార్య, ఇక్కడ ఏమొచ్చింది? అకారము. అకారం మనకి ఏమొచ్చింది? రమ ప్లస్ ఔదార్యము, ఔ అన్నటువంటి శబ్దం ఇక్కడ మనకి వచ్చింది. రమౌ అంటే ఇక్కడ రమ అంటే ఆ, ఆ ప్లస్ ఔ, ఆ ప్లస్ ఔ, ఇక్కడే వచ్చింది ఔ. ఇది ఈ రకమైనటువంటి చిన్న కన్ఫ్యూజన్ మీకు. దీనిని అన్ని పదాలన్నీ ఒక దగ్గర తీసుకొని ఆ ఎక్కడెక్కడ క్లాసెస్లో ఎక్కడ మనకి ఇలాంటి పదాలు కనపడుతూ ఉంటాయో వాటిని మనం ప్రాక్టీస్ పద్ధతిలో చేసి అవి ఎలా ప్రిపేర్ చేయాలి అంటే పూర్వపదంలో ఉన్నటువంటి దానిని అర్థం ఉందా లేదా అన్నది మనం చూడాలి. తర్వాత ఉత్తర పదంలో లేదా పరపదంలో ఉన్నటువంటి దానికి అర్థం ఉందా లేదా అన్నది మాత్రం చూడాలి తప్పకుండా. సకల ఐశ్వర్యము, సకల ఇక్కడ ఉన్నది ఐ, ఇక్కడ ఔ, ఇక్కడ ఔ, ఇక్కడ ఉన్నది ఓ, ఓ పాపౌ, పాపౌ. మనం సంధికార్యం చేసేటప్పుడు పాప ప్లస్ ఓఘ, పాప ప్లస్ ఓఘ, ఇక్కడ కానీ ఇక్కడ ఏమొచ్చింది? ఔ, పాపౌ. అంటే ఆ రెండింటిలో ఉన్నటువంటిది సంధి కార్యము చేసేటప్పుడు దీనిని మనం ఎలా కనిపెట్టాలి అంటే ఆ పాప ఓఘము, పాప ప్లస్ ఓఘం, దానిని పాప ఉఖ అని మనం చెప్తాం. ఇది సంధి కార్యం జరిగేటప్పుడు. ఎందుకంటే ఇక్కడ మనం రాసుకున్నాం ఒకే వర్గంలో ఉన్నటువంటి అక్షరములు అని, ఒకే వర్గంలో ఉన్నటువంటి అక్షరములు అని. ఇక్కడ రమ అంటే ఆ ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఔ, రమౌ, రమౌ ఔ. ఇక్కడ రమ ప్లస్ ఔదార్య, రమౌ ప్లస్ ఔదార్య, ఇక్కడ ఔ ఔ వెరసి మనకి వీటిని ఇలా చేసుకున్నాం. ఇదేం కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు, కొంచెం అడిగి తెలుసుకోవడం. ఇంకా అంటే బుక్కుల్లో ఉన్నటువంటి వాటిని మీరు అన్ని క్లాసుల్లోనివి సేకరించడం, గ్యాదర్ చేసి ఆ పదాలన్నీ ఒక దగ్గర రాసుకొని దీని మీద కొంచెం ప్రాక్టీస్ చేస్తే అది మనకి అర్థమవుతుంది. ఇక రెండవ, మనం ఇది కొత్తగా మనం కొంచెం చూడవలసినటువంటి అంశం. ఇందులో ఏముంది? రుణము అన్నటువంటి అక్షరం, అను, రుణము, అను అని అర్థము, అప్పు అని అర్థం. రుణము అనగా అప్పు అని అర్థం, అప్పు అని అర్థం. రుణము అనగా అప్పు, రుణము అనగా అప్పు అని అర్థం. ఇది ఇక్కడ అను అర్థం, అప్పు అను అర్థం. అనుపదము అంటే పదమునకు ఇంకొక పదము వచ్చి చేరుట, పరమైన అర్ అన్నటువంటి దాన్ని వచ్చింది. దీనిని వృద్ధి సంధిగా మనం గుర్తించాలి, గుర్తించవలసిన అవసరం ఉంది. అయితే ఇందులో నేను రాశాను చూడండి, ప్ర అకారం ఉంది, తప్పకుండా అకారం వచ్చి తీరుతుంది, అకారం ఉంది. దీనికి ప్రా, ఇది ప్రా, ప్రాణము, ప్రాణము, ప్రాణము అంటే ప్ర ప్లస్ రుణము. ఇది తప్పకుండా రుణము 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 రుణమే, ఇంకొకటి రాదు. తర్వాత వత్సతర ప్లస్ రుణము, వత్సతరార్ తరార్ నము, ఇది నము, వత్స వత్సతరాన్నము, ఇది వత్సతర ప్లస్ రుణము. సంధి కార్యము చేసేటప్పుడు మాత్రం పూర్వపదంలో ఉన్నటువంటి చివరి అక్షరం అకారమై ఉండవలెను. ఇక్కడ వత్సతర, అందుకే ఇలా చేయవలసి, వత్సతర ప్లస్ రుణము, దశ ప్లస్ రుణము, దశార్ణము, దశార్ణము. తర్వాత వనన ప్లస్ రుణము, వనన ప్లస్ రుణము, వనార్ణము, వనార్ణ ఇక కంబలము, కంబలార్ణము, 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 ఇది కంబలార్ణము. ఇది మనం ఇప్పుడే కొత్తగా మనం చూస్తుంటాం. అయితే వనార్ణము, కంబలార్ణము, కంబలార్ణము, కంబల ప్లస్ రుణము, వన, ఇక్కడ వనార్ణము, వనన ప్లస్ రుణము, వనన అకారం, అకారము. ఇక్కడ ఇది, ఇక్కడ చూడండి, ఇది అకారం, ఇది అకారం, ఇది అకారం. మిగతా వచ్చినవన్నీ రుణము, రుణము, రుణం. ఇక్కడ పూర్వపదంలో ఉన్నటువంటి వాటిని మాత్రమే కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటే వీటిని మీరు జాగ్రత్తగా అర్థమవుతుంది. వృద్ధి సంధి, దానికి ఉండవలసినటువంటి గుణాలు ఐ, ఔ, అరు అన్నటువంటి అక్షరములు వృద్ధులు అని అంటారు. ఐ, ఔ, అరు అన్న అక్షరములు వృద్ధులు. వీని అంటే దీనికి ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే ఐ, ఔ, అరు. ఇది ఎలా ఎప్పుడు గుర్తుపెట్టగలుగుతున్నట్లా అంటే సంధి పదము మనకి వచ్చినప్పుడు దానిలో ఉన్నటువంటి శబ్దములు, ఆ పదములో ఉన్నటువంటి శబ్దములు ఏంటి? ఇక్కడికి మనం చూడండి, ఐ, ఔ, అరు. ఇక్కడ లోకైక అంటే ఇక్కడ ఐ కనబడుతుంది, ఎస్. సకల ఐశ్వర్యము, ఇక్కడ ఐ కనబడుతుంది. తర్వాత పాపౌగా, ఇది ఔ కనబడుతుంది. ఇక్కడ రమౌధార్య, ఇక్కడ ఔ కనబడుతుంది. అంటే ఐ, ఔ, అరు, ఈ అరుకు సంబంధించినటువంటి ఈ భాగము అందులో అయినప్పటికీ కూడా ఇది రేరుగా ఈ సంధి మనకి వస్తుంది. అది ఎప్పటికప్పుడు ఫ్రీక్వెంట్గా రావు, రేరుగా వస్తుంది. కానీ ఇవి మాత్రం మనకు ముఖ్యం. ఇది మీకు మామూలుగా చెప్పాలని అలా చెప్పాను. తప్పకుండా ఇవి అవసరమే, కానీ వీటంతటి కాదు. మనకి ఇక్కడ ఉన్నటువంటి దీనిని ఐ, ఔ, అరు అన్నటువంటి వాటిని వృద్ధులు అని అంటారు. దీని వలన ఈ అక్షరముల వలన ఏర్పడినటువంటిదే వృద్ధి సంధి అని అంటారు. వీటికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇక్కడ రాశారు. అంటే పూర్వపదంలోని ఉండవలసినటువంటిది చివరి అక్షరం అకారం అయి ఉండాలి. దాని తర్వాత ఏ అంటే దాని శబ్దం ఈ సంధిలో ఉన్నటువంటి అర్థం ఏ అన్నటువంటిది, దాన్ని వస్తే ఐ అవుతుంది, ఐకారంతో వస్తుంది. అందుకే దీన్ని ఏమొచ్చింది, లోకై అని వచ్చింది. ఆ ప్లస్ ఓ ఇక్కడ వచ్చింది. సకల సకలైశ్వర్యము, సకలైశ్వర్యము ఇక్కడ అక్కడ కూడా అయ్యే వచ్చింది. ఇంకొకటి ఆ ప్లస్ ఓ ఔ, ఆ ప్లస్ రు అరు, ఇవి దీంట్లో ఉన్నటువంటి ఇది రుకారముకు సంబంధించినటువంటి దానికి కూడా పూర్వపదంలో చివరి అక్షరం అదే ఉండాలి. తర్వాత ఉత్తర పదంలోని శబ్దం మాత్రం రుకారము పక్కాగా వచ్చి ఉండాలి. ఇందులో ఐ, ఔ, అరు, ఈ అర్ అలా ఉంటే ఏ, I, ఓ, ఔ వీటిని వృద్ధులు అని అంటారు. వృద్ధ వర్ణములు, వర్ణములు, వృద్ధ వర్ణములు అంటే వృద్ధి సంధికి ఉండవలసినటువంటి వాటిని వృద్ధ వర్ణములు అని వీటిని అంటారు. ఇది ఈనాటి సంధికి సంబంధించినటువంటి ఈ వృద్ధి సంధికి సంబంధించినటువంటి వివరాలు. ఎవరైనా ఇంకా వీటిపైన మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ కమెంట్స్ రూపంలో మీరు తప్పకుండా పంపించాలి. పంపిస్తే దాన్ని మళ్ళీ ఒకసారి ఆ సంధిని మీకు గుర్తు చేస్తూ మరిన్ని సంధి పదాలను నేను రాసి పూర్తి వివరాలతో మీకు అందచేస్తాను. మీరు కూడా బాగా ప్రాక్టీస్ చేయాలి. దీనిపైన అన్ని క్లాసుల్లోనూ ఉన్నటువంటి ఈ సంధి పదాలన్నింటినీ తీసుకోవాలి. తీసుకొని వాటిని ఎలా దాన్ని సంధి కార్యం చేయాలో అది తెలుసుకోవాలి. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి దీన్ని మీరు ఇంకా ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారని, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని, అట్లాగే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని నేను మళ్ళొకసారి మీతో పంచుకుంటూ నేను నెక్స్ట్ సంధి అయినటువంటిది ఆ యణాదే సంధి గురించి నేను మళ్ళీ మీతో నేను కలుస్తాను. అంతవరకు సెలవు. హాయ్.